హాయ్ అండి అందరికీ, welcome to Mahesh B C J L YouTube channel. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి దగ్గర మేము పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తున్నానండి. ఇవి మా ఇంటి ముందర సింపుల్గా వేసిన రంగవల్లులు అన్నమాట. చూడొచ్చు మీరు కూడా. ఇవి మా ఇంటి వెనుక వైపు సింపుల్గా ఉన్నాయి. ఇవి నేను వేశాను. రండి మా ఇంట్లోకి వెళ్దాం. మేము పండుగ ఎలా చేసాము, ఏమేమి వంటలు చేసాము మీరు కూడా చూద్దురు. కానీ ఉగాది పండుగ అంటేనే ఫస్ట్ పండుగ మన తెలుగు వాళ్ళకి. ఫస్ట్ అండి పాయసము బాగా నెయ్యి వేసి చేశాను. తర్వాత అలసంద గారెలు, పప్పు, అలసందలు అన్నామంటే ఇటు మా సైడ్. తర్వాత లెమన్ రైస్ బాగా ఉండింది టేస్ట్గా, గుమ్మడికాయ, తర్వాత రసం. తర్వాత మేము మా ఏరియాలో పోలీలు అంటాం, బొబ్బట్లు అని కూడా అంటారు. ఇవన్నీ పళ్ళెంలో పెట్టాలి కాబట్టి చేయాలన్నీ. తర్వాత అరిటాకులో వడ్డించేయడమే. తర్వాత మెయిన్ ఉగాది పండుగ అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఇందులో ఏడు రకాలు వేశారండి. మా పిల్లలు మా మామ ప్రిపేర్ చేశారు. మా పాప అయితే అత్యుత్సాహంతో యాపిల్ కూడా వేసేసింది చూడండి. ఇంకా పెరుగు. సో ఇవన్నీ రెడీ. ఇంకా పూజ గదిలోకి వెళ్ళిపోదాం. పూజ గదిలో ఎలా చేసాం చూడండి. కలశం పెట్టేసి ఇలా రెడీ చేసామండి. దేవుడి గదిలో బాగా అన్ని దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి అంతా బాగా శుభ్రపరిచేసి దీపారాధన చేసేసి ఇలా అన్ని విగ్రహాలకి పువ్వులు పెట్టేసి, నేను వంటగదిలో చేస్తుంటే మా అత్త అంతా చేసేసిందండి బాగా శుభ్రంగా. చూడొచ్చు మీరు కూడా. తర్వాత ఉగాది పండుగ అంటేనే పెద్దవాళ్ళకి బట్టలు పెడతారు కదండి. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, మా అత్త వాళ్ళ అమ్మ నాన్న, మా మామ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరికి అన్నమాట. పెద్దవాళ్ళకు వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు వాళ్ళ పిల్లలకు ఉండాలని ఇలా పెడతారంటండి. తర్వాత మనం చేసాం కదా వంట, అవంతా పళ్ళాలు వేసి ఇలా పెట్టేస్తారు. నేను ఈ వీడియో తీసినప్పటికీ అంతా అయిపోయింది, పూజ చేసేసాము. ప్రసాదంగా ఉగాది పచ్చడి కూడా తినేసినారు. మా పూజ ఇలా జరిగిందండి. Thanks for watching.